నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను స్తుతించుట మానను, ఆరాధన ఆపను స్తుతించుట మానను, స్తుతించుట మానను.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆశీర్వదించబడినటువంటి ఈ చక్కని ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి మరి యొక్క నూతనమైన ఈ దినమును బట్టి ప్రభువును మనమందరము కూడా స్తుతించవలసిన వారమై ఉన్నాం. ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని పిల్లలారా, మీరందరూ కూడా ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారా? దేవుని యొక్క సహవాసంలో ఎదుగుతున్నారా? ఈ కడవరి దినాల్లో మనమందరము కూడా వాక్య ధ్యానము, ప్రార్థన, దేవుని యొక్క సహవాసము మనకు క్షేమమును దయచేస్తుంది. ఆమేన్. ఈ దినము కొరకైన దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకున్నట్లయితే నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము చివరి భాగాన్ని చదువుతున్నాను. పదవ వచనము చివరి భాగము. మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందెదరు. దేవునికి స్తోత్రం. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు, మీరు దుఃఖపడకుడి, దేవుని యందు మీరు ఆనందించండి, ప్రభు కార్యాల యందు మీరు ఆనందించండి. ప్రియ దేవుని పిల్లలారా, ఈ లోకమును మనము గమనించినట్లయితే ఈ లోకము లోక సంబంధమైన వాటి యందు, లోకస్తులు లోక సంబంధమైన వాటి యందు ఆనందిస్తూ ఉంటారు. కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలను మనము చూసినట్లయితే, దుష్టుల ఆలోచన చెప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. దేవుని పిల్లలారా, వాక్యంలో మనం చూసినట్లయితే మీరు దుష్టుల మార్గము, దుష్టుల ఆలోచన చెప్పున మీరు నడవవద్దు, దానిని బట్టి మీరు సంతోషించవద్దు. పాపుల మార్గములో మీరు నిలవవద్దు, దానిని బట్టి మీరు సంతోషించవద్దు. అపహాసకులు కూర్చుండు చోటను మీరు కూర్చుండవద్దు, దానిని బట్టి మీరు సంతోషించవద్దు. కానీ వాక్యం చెప్తుంది, ఆయన ధర్మశాస్త్రమునందు ఆనందించుచు.
ఆమేన్. ధర్మశాస్త్రమునందు ఆనందించాలి మీరు. మీరు దేవునిని గురించినటువంటి ఆనందము మీ హృదయాలలో ఉండాలి. అలాగున మీరు దివారాత్రము దానిని ధ్యానించుటలో మీరు ఉన్నట్లయితే అది మీకు ఒక ధన్యత. మీరు అప్పుడు బలము పొందుతారు. మీరు యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందుతారు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎప్పుడైతే మనము ప్రార్థనలోను దేవునిలోను ఉంటామో మరలా మనము మన జీవితాలలో బలమును పొందుతాం. దినవృత్తాంతంలో రెండవ గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. దావీదును దీర్ఘదర్శియగు ఆసాపును రచించిన శ్లోకములను ఎత్తి యెహోవాను స్తుతించుడని రాజైన హిజ్కియాయును అధిపతులను లేవీయులకు ఆజ్ఞాపింపగా వారు సంతోషముతో స్తోత్రములు పాడి తల వంచి ఆరాధించిరి అని రాయబడి ఉంది. హిజ్కియా ఏలన ఆరంభించినప్పుడు తన పితరుడైనటువంటి దావీదు చర్యలను బట్టి హిజ్కియా మరలా ప్రార్థనలు, స్తుతులు, ఆరాధనలు ప్రారంభించటం జరిగింది. వారు దేవునిలో సంతోషించడం జరిగింది. దేవుడు హిజ్కియా కాలంలో తన ప్రజలను బలపరిచాడు, వారిని ఆశీర్వదించాడు. ఎందుకంటే వారు దేవుని యందు ఆనందించడానికి నేర్చుకున్నారు కాబట్టి. ఆమేన్. మనము కూడా దేవుని యందు ఆనందించడానికి, ఆ విధముగా ఆయన యొక్క బలాన్ని పొందుకోవడానికి మనము సిద్ధపడాలి. ఇంకా భక్తుడైనటువంటి దావీదు అంటాడు కీర్తనల గ్రంథము నలభైవ అధ్యాయంలో ఎనిమిదవ వచనము, నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా అంతర్యములోనున్నది. భక్తులకు సంతోషం ఏంటంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చటం కూడా, ఆయన వాక్యాన్ని ధ్యానించడం, ఆయన్ను స్తుతించడం, ఆయనను ఆరాధించడం. అలాగే ఇక్కడ చెప్తుంది, ఆయన చిత్తాన్ని నెరవేర్చడము అనేది భక్తులకు సంతోషమై ఉన్నది. మీ ఆనందాలు దేవునిలో మీరు వెతకండి. ప్రభువునందు మీరు ఆనందిస్తే మీరు బలము పొందుతారు, ధన్యులవుతారు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇంకా భక్తుడైన దావీదేమంటాడు తెలుసా? కీర్తనల గ్రంథము నూట ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనంలో, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. మందిరానికి వెళ్ళే విషయంలో మనము సంతోషపడాలి. దేవుని సన్నిధి విషయంలో మనము సంతోషపడాలి ప్రియ దేవుని పిల్లలారా. ఆమేన్.
దేవుని యొక్క సన్నిధిని నిర్లక్ష్యము చేయకూడదు. ఆయన సన్నిధిలో మనము కనబడాలి, ఆయనకు ప్రార్థన చేయాలి, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన్ని ఆరాధించాలి, ఆయన వాక్యాన్ని ధ్యానం చేయాలి. ఈ విధంగా దేవుని పిల్లలు సంతోషించాలి అని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదవ వచనము మనము చదివినట్లయితే, యెరూషలేమును ప్రేమించు వారులారా, మీరందరూ ఆమెతో సంతోషించుడి, ఆనందించుడి. ఆమెను బట్టి దుఃఖించు వారులారా, మీరందరూ ఆమెతో ఉత్సహించుడి. హల్లెలూయా. యెరూషలేము దేవుని యొక్క సన్నిధి, ఆయన సన్నిధిని బట్టి మీరు ఆనందించాలి అని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఎప్పుడు కూడా దేవుని యొక్క సన్నిధిని మీరు నిర్లక్ష్యము చేయవద్దు. అక్కడ నుండి మనకు రావాల్సినటువంటి ఆశీర్వాదములు ఉన్నాయి. యెషయా గ్రంథము అదే అరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనములో మనం చూసినట్లయితే, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారజేయుదును. మీరు జనముల ఐశ్వర్యము అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లిపారు జల ప్రవాహము వలె మీ యొద్దకు దానిని రాజేతును. మీరు చంకను ఎత్తుకొనబడెదరు, మోకాళ్ళ మీద ఆదరింపబడెదరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు దేవునిని, ఆయన సన్నిధానాన్ని ప్రేమిస్తే ఈ విధంగా మీరు బలం పొందుకుంటారు. సమాధానము మీ జీవితంలో పారుచున్నది అని దేవుడు ఆ విధంగా అలాంటి ఒక ఆశీర్వాదాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. జనముల ఐశ్వర్యాన్ని అనుభవించినట్లుగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఇలాగున మనం బలం పొందుతాం. ఆమేన్. ఈ రోజున దేవుడు మనకు గుర్తు చేస్తున్నాడు, మీరు యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలం పొందుతారు. దుఃఖపడకుడి, ప్రభువులో ఉన్న సంతోషాన్ని మీరు వెదకండి, దేవుణ్ణి ప్రేమించండి, ఆయన్ని స్తుతించడానికి ఇష్టపడండి. ప్రతి దినము ప్రతి సమయము స్తుతించండి, ఆరాధించండి, ప్రార్థన చేయండి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించండి, ఆయన సన్నిధిని వెదకండి. గొప్ప దీవెనలు నీ కొరకు దాచబడి ఉన్నాయి. అటు దీవెనలతో ఈ దినమున ప్రభువు మిమ్మలను దీవించి తృప్తిపరిచి ఆదరించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, జీవము కలిగిన యేసు, నీ ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. దేవా, మీకు వందనాలు. మీరు మాతో మాట్లాడిన నీ మాటలను బట్టి మీకు స్తోత్రములు. మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందుదురు అని మీరు మాట్లాడిన మీ మాటలను బట్టి మీకు స్తోత్రములయ్యా. అవును తండ్రి, దేవా మా జీవితంలో దేవానైనా నీ నుండి నిన్ను స్తుతించుట ద్వారాగా, ఆరాధించుట ద్వారాగా, ప్రార్థించుట ద్వారాగా, నీ వాక్యాన్ని ధ్యానించుట ద్వారాగా, నీ సహవాసాన్ని సంఘాన్ని ప్రేమించుట ద్వారాగా మాకొచ్చేటువంటి దీవెనలు ఆశీర్వాదాలు ఎంత గొప్పవి ప్రభువా. దేవా మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రములు. మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినమంతటి కొరకు నీ నామాన్ని స్తుతిస్తున్నాము దేవా. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డలను మీరు దీవించండి. మీ బిడ్డల ప్రతి అవసరతలు కూడా మీరు సంధించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే ఏ ఏ వ్యాధులతో, బాధలతో, కుటుంబ సమస్యలతో, ఆర్థికపరమైనటువంటి సమస్యలతో బాధపడుచూ ఉన్నారో మీ బిడ్డలకు సహాయము దయచేయండి ప్రభువా. కుటుంబంలో శాంతి, సమాధానము, నెమ్మది లేకుండా ఎందరైతే బాధపడుతూ ఉన్నారో మీ బిడ్డలకు సహాయము దయచేయండి ప్రభువా. దేవా, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి మీరు సహాయము దయచేయండి. మంచి జ్ఞానముతో మీరు నింపండి ప్రభువా. ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా వారికి మంచి ఉద్యోగాలను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా. సంతానం లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా నీ నామములో దేవా సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు గర్భఫలము అనుగ్రహించబడునుగాక అని పలుకుచున్నాం తండ్రి. మీకు స్తోత్రములయ్యా. దేవా మీకు వందనాలు ప్రభువా. కోర్టు సమస్యలతో బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా మీ బిడ్డలకు మీరు సహాయము దయచేయండి ప్రభువా. గొప్ప విజయాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా. దేవా మీకు వందనాలు. దురాత్మ క్రియల ప్రభావములు, సాతాను క్రియలు, చీకటి శక్తుల ప్రభావములు, మాంత్రిక క్రియలు, చేతబడి క్రియల ద్వారాగా బాధించబడుచున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీ బిడ్డలకు విడుదల దయచేయండి దేవానైనా. గొప్ప స్వస్థతను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆత్మదేవ, ఆత్మదేవ, పరిశుద్ధాత్ముడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభువా. సార్వత్రిక సంఘాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా మీకు వందనాలయ్యా. ఒక్కొక్క విశ్వాసులను, సంఘాలను, సేవకులను, సువార్తికులను మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. మా దేశాన్ని మీరు దీవించండి ప్రభువా. మా దేశమునకు క్షేమమును మీరు కలుగు చేయండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా తండ్రి. మీకు వందనాలు ప్రభువా. మా దేశ అధికారులను మీరు దీవించండి ప్రభువా. నీ మేలులతో మీరు నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా ఈ కార్యక్రమం ద్వారాగా ఎందరైతే తండ్రి దేవా వీక్షిస్తూ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో మీ బిడ్డల జీవితాల్లో నీ గొప్ప కార్యములు జరుగునుగాక అని పలుకుచున్నాము తండ్రి.
ఈ దినమున బర్త్డేలు, వెడ్డింగ్ డేలు జరుపుకునే బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. నీ దీవెనలు వారి మీద ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. తగిన సమయంలో నాయన అయా నాయన వారి వారికి కావలసినటువంటి దేవా ప్రతిదీ మీరు సమకూర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మదేవా మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రములయ్యా. ఈ దినమంతటి కొరకు నీ నామాన్ని స్తుతిస్తున్నాము తండ్రి. వారి వారి కలిగిన పనులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, కూలి పనులు, చేతి వృత్తులను దేవానైనా వారికి కలిగిన ప్రతిదీ మీరు దీవించండి ప్రభువా. ప్రయాణాలను మీరు దీవించండి ప్రభువా. దేవా మీకు స్తోత్రములు తండ్రి. అయ్యా, నీలో సంతోషించే కృపను మీరు దయచేయండి. నీ నుండి నాయన బలము తెచ్చుకునే కృపను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా. ఈ దినమంతా కూడా నాయన మీ బిడ్డలకు మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి విధమైన కీడులు, శోధనలన్నీ కూడా తప్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అలాగే నూతన మందిర నిర్మాణము కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. మీరే సహాయము దయచేయండి. నీ నామాన్ని మహిమపరచుకోమని ప్రార్థిస్తున్నాము దేవా. సంఘాన్ని మీరు దీవించండి దేవా. మీకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములను మీకు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ మనవులన్నిటినీ అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులందరికీ చేరి వచ్చిన మరి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డలకు ఆయన కృప, సమాధానము, సంతోషము, ఆశీర్వాదము నిత్యము తోడై ఉండి నడిపించునుగాక. Amen, amen. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఈ దినమంతట్లో దేవుని యొక్క కృప, కాపుదల, భద్రత మీ అందరికీ తోడై ఉండి నడిపించునుగాక. God bless you all. Praise the Lord.